అందరికీ నమస్కారం. దైవబలం ప్రేక్షకులకు స్వాగతం. 2024 మార్చి 5వ తేదీ మంగళవారం. ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ యొక్క గ్రహచార ఫలితాలు బలీయంగా ఉండటం వలన అధికమైనటువంటి విచారానికి లోను కాగలరు. మరియు కుజుని యొక్క గ్రహస్థితి వలన రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. ధన నష్టం కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. బంధువుల వలన ఇబ్బందులు కలగడం, మిత్ర విరోధం, దాంపత్యంలో విరోధాలు ఏర్పడేటువంటి గ్రహచార స్థితి ఎక్కువగా ఉంటుంది. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి కాలభైరవుని దేవాలయంలో, శివాలయంలో కానీ ఆవు పాలతోట అభిషేకం చేయించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన గృహ ఉపకరణమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం, శుభ ప్రయాణాలు చేయడం, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉండటం వలన బంధువుల వలన కానీ, మిత్రుల వలన కానీ, తోటి వారి వలన కానీ, ఉద్యోగంలో తోటి ఉద్యోగస్తుల వలన కానీ ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడి యొక్క, చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మానసిక వేద, ధన నష్టం, సోదర సోదరీమణులతోటి వైరం ఏర్పడుట, ప్రతి పని యందు ఆటంకాలు కలగడం, ఉద్యోగ ప్రయత్నం చేసేవారికైనా వ్యవహారములు ఫైనాన్స్ సంబంధమైన వారికి కానీ ఎక్కువగా ఈరోజు ధన నష్టం కలిగి వ్యతిరేకంగా ఫలితాలు అనేటివి కలగగలవు. గ్రహచార దోష నివారణ గురించి విష్ణుమూర్తి ఆలయంలో తులసిమాలను సమర్పించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. కర్కాటక రాశికి చంద్రుడు గ్రహచార దోష నివారణ గురించి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసికమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా కలిగి ఉంటాయి. మరియు గ్రహచార స్థితి వలన ఎక్కువగా ఈరోజు ధన నష్టం అనేది కలిగి సుఖమైనటువంటి భోజనం లేక అందరితోటి గొడవలు పడడం, చేసేటువంటి ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడడం ఇత్యాది యొక్క చెడు ఫలితాలు ఎక్కువగా ఈరోజు ఉంటాయి. కాబట్టి దుర్గా దేవాలయంలో అమ్మవారికి సింధూరాన్ని సమర్పించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన బంధువర్గం వలన కానీ, మిత్రుల వలన కానీ, వ్యాపారములు పనిచేసేటువంటి పని వాళ్ళు కానీ, ఉద్యోగస్తుల వలన కానీ మంచి మిత్రత్వం ఏర్పడి మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార రీత్యా గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వృత్తి వ్యవహార వ్యాపార విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు గడపగలరు. విద్యార్థులకు ఈరోజు అనేక రకాలుగా మంచి జరుగుతుంది. ఉద్యోగస్తులకు అధికారుల వలన మంచి ఫలితాలు కలగగలవు. ఆ యొక్క రంగంలో ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మీకు మంచి శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ధనలాభం కలిగి గృహంలో అందరూ ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన రాజయోగం, ఆకస్మిక ధనప్రాప్తి, గృహయోగం, మిత్రవృద్ధి, బంధులాభం, సుఖమైన భోజనం, శుభ ప్రయాణం చేయడం, విద్యార్థులు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. ఇంతటి శుభ ఫలితాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి వారి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేస్తున్నటువంటి పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది. శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి ఈరోజు పూజ చేయించి దుర్గాదేవికి కుంకుమార్చన చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహ అనుకూల గ్రహచారం వలన ఎక్కువగా లేకపోవడం వలన కొద్దిగా ధన నష్టం కలగగలదు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక ఈరోజు మానసికంగా కొంత ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. తోటి వారి చేత అవమానాలు ఏర్పడగలవు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు గురుగ్రహానికి అభిషేకము కానీ అర్చన కానీ చేయించి శనగలు నైవేద్యంగా సమర్పించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి, రవి యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన వ్యతిరేకమైన ఫలితాలు ఎక్కువగా కలగగలవు. గృహ సంబంధమైన విషయంలో గొడవలు జరగగలవు. ఉద్యోగంలో అధికారుల వలన ఇబ్బందులు కలిగి మానసికమైనటువంటి స్థితిలో మీరు ఉండగలరు. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు శుక్రగ్రహం యొక్క అభిషేక పూజలు జరిపించి దుర్గాదేవికి 108 నిమ్మకాయలు సమర్పించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన జీవన విధానం బాగుగా ఉంటుంది. ఏ రంగం వారికైనా ఏ వృత్తిలో వారికైనా ఈరోజు శని యొక్క గ్రహస్థితి వలన శుభ దృష్టి వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క చంద్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కోపం, ఆవేశం ఇత్యాది చెడు ఫలితాలు కలగగలవు. ప్రతిరోజు మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడగలవు. కావున గ్రహచార విశేషము చేత గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని గురుగ్రహానికి చంద్రునికి అభిషేక పూజలు జరిపించి శనగలు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.